హాయ్ అన్న.
ఏపీలో ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, మీది ఏ ఊరు?
మాది పార్వతీపురం అన్న, పార్వతీపురం డిస్ట్రిక్ట్, మన్యం జిల్లా.
మీ నియోజకవర్గం పార్వతీపురమేనా?
పార్వతీపురం.
మీ ఏరియాలో ఇప్పుడు టీడీపీ వస్తుందా 2024లో ఎమ్మెల్యే ఎలక్షన్, వైఎస్ఆర్సీపీ వస్తుందా?
వైఎస్ఆర్సీపీ వస్తుంది.
మీకు జగన్ ఇచ్చిన పథకాలన్నీ మీ నియోజకవర్గంలో అందాయా?
అందాయి బ్రదర్, ప్రజలకైతే అందాయి. 90% ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ అందాయి.
ఇప్పుడు కొంతమంది అంటున్నారు ఓన్లీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు, టీడీపీ వాళ్లకు ఇంకా కొంతమందికి ఇవ్వలేదు అంటారు. దాంతో నిజం ఉందా?
అన్న టీడీపీ అసలు జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ఏంటంటే, నేను ప్రాంతాలు చూడట్లేదు, క్యాస్ట్ని చూడట్లేదు, పార్టీలను చూడట్లేదు, ఎవరైతే అర్హులైతే వాళ్ళకే ఈ పథకాలు చెందుతాయని ఎప్పటి నుంచో అతను స్టార్టింగ్ గెలిచిన నుంచి ఇప్పటి వరకు అంటూనే ఉన్నారు.
మీ ప్రాంతంలో
అది అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ నేను చెప్పవలసిన అవసరం కూడా లేదు. యా,
మీ ప్రాంతంలో అందరికీ అందాయి అనుకుంటున్నారా మీరు?
అందరికి అందాయా లేదనేది నాకు తెలియదు, ఎందుకంటే నేను ఇంటింటికి వెళ్ళలేదు. అర్హులైన వాళ్ళకి అందాయనేది నా ఫీలింగ్.
నువ్వు చూసినంత వరకు మీ ఊర్లో అందాయా?
యా, ఊర్లో అందరికీ అందాయి.
మీ ఊరు వరకు.
Yes of course.
మీకు వైఎస్ఆర్ పాలన నచ్చిందంటారు.
అద్భుతంగా.
ఎందుకని టీడీపీ పాలన నచ్చలేదు?
టీడీపీ పాలన ఎందుకు నచ్చలేదంటే ఆయన 14 years పరిపాలించారు. కంపారిజన్ ఉంటుంది భయ్య, రిజల్ట్ ఏదనేది చూస్తారు. రిజల్ట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ పథకాలన్నీ 99% సక్సెస్ అయ్యాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాల పేర్లు కూడా ఇప్పుడు గుర్తు రావట్లేదు. అంటే దానికి అర్థం ఇది రిజల్ట్ వచ్చిందనే కదా.
ఇప్పుడు మీ ఏరియాలో చంద్రబాబు నాయుడు గెలిచాడు కదా, అప్పుడు ఫస్ట్ ఏపీ తెలంగాణ డివైడ్ అవ్వగానే అప్పట్లో ఏమన్నా పథకాలు మీకు అందాయా మీ ఇంటి వరకు, మీ ఊరు వరకు?
యా, మా ఇంటి వరకు అయితే ఏ పథకాలు రాలేదు. నాకైతే చంద్రబాబు నాయుడు నుంచి వచ్చింది ఒకటి, 7th class fail అయిన వాళ్ళు మళ్ళీ 7thలో జాయిన్ అవ్వచ్చు అన్న ఒకటి అప్పుడు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అది అయితే వర్కౌట్ అయింది, నేను విన్నాను. తర్వాత అయితే జన్మభూమి పథకం అది ఒకటి విన్నాను, అంతే. అంతకుమించి ఇంకేమైతే నాకు.
పథకాల ద్వారా జగన్మోహన్ రెడ్డి కొంత అమౌంట్ ఇచ్చాడు చాలా మందికి, అమ్మ ఒడి అని, ఆ నుంచి వచ్చేసి రైతు భరోసా అని, ఇంకా కొన్ని పథకాల తరపున అలాంటివి మీకు ఎప్పుడు అందలేదా?
యా, అమ్మఒడి, రైతు భరోసా, ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ. ఎస్, my ఫాదర్కి ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ అయ్యింది బ్రదర్. మా ఫాదర్ నేమ్ is Marrapu Narasimha Naidu. ఆయనకి రీసెంట్గా ఇక్కడ సర్జరీ అయ్యింది. అది మంచి కాస్ట్లీ హాస్పిటల్లోనే సర్జరీ అయ్యింది, దానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్, అది ఒకటి బెనిఫిట్. నెక్స్ట్ మా మదర్కి 45 years cross అయ్యింది, ఆమెకి 18,500 something she got it. Next అంతే, ఈ రెండు పథకాలు అయితే మాకు వచ్చాయి బ్రదర్.
అంటే పథకాల గురించే ఓట్లేస్తున్నారు.
పథకాలని కాదు, పరిపాలన విధానం బాగుంది అక్కడ. పథకాలు ఉండాలా కదా, ప్రజలకి బెనిఫిట్ ఉంటేనే కదా ఓటేస్తారు, అది కూడా ఇంపార్టెంట్. ఏది బెనిఫిట్ లేకుంటే రాజకీయ నాయకుడిని ఎందుకు ఎంచుకుంటారు? అది.
ఇప్పుడు మీకు టీడీపీ హయాంలో ఏదన్నా ఒక పథకం అందిందా? ఇట్లా ఇప్పుడు జగన్ హయాంలో మీకు అందింది, అమ్మకు 45 ఏజ్ ఒకటి వచ్చింది అన్నారు, మీ నాన్నగారికి ఆపరేషన్కు ఆరోగ్యశ్రీ ఉపయోగపడింది అన్నారు.
Yeah yeah
TDP government ఎప్పటి నుంటో ఉన్నాడు కదా చంద్రబాబు నాయుడు, అప్పట్లో కానీ రీసెంట్గా విడిపోయాక కానీ ఎప్పుడన్నా ఏదన్నా గవర్నమెంట్ తరపు నుండి మీ ఫ్యామిలీకి ఆర్థిక పరంగా యూజ్ అయిందా?
yes yes. Yeah ఏం రాలేదు బ్రదర్, ఇది నాకు తెలిసి చంద్రబాబు నాయుడు తరపు నుంచి ఏం రాలేదు. ఇది నాకు తెలిసి ఈ రెండు వచ్చాయి జగన్ పరిపాలనలో, అంతే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేను హైదరాబాద్ డెవలప్ చేసిన అంటుండు, అలాగే ఏపీని డెవలప్ చేస్తా అంటుండు.
యా
హైదరాబాద్ను చంద్రబాబు నాయుడు డెవలప్ చేసినట్టు మీకు ఏమైనా అనిపించిందా?
యా హైదరాబాద్ డెవలప్మెంట్ అనేది ఒక్కరి వల్ల కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా డెవలప్ చేశారు, అలాగే రాజశేఖర్ రెడ్డి గారు డెవలప్ చేశారు. అంతకుముందు నిజాముల పరిపాలన నుంచి ఇది డెవలప్ అవుతున్న సిటీ. ఇది ఒక్కరు డెవలప్ చేశారు అన్నది it's a foolish thinking, but he is one of the part to develop Hyderabad.
ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 108 వచ్చింది, జనాల వరకు ఆర్థిక పరంగానే ఏదైనా ఉపయోగపడింది.
Yeah yeah
ఇప్పుడు మళ్ళీ జగన్ వచ్చాక అలా ఉపయోగపడింది. అలాగే చంద్రబాబు హయాంలో ఎప్పుడన్నా ఏదన్నా ఆర్థిక పరంగా జనాలకు ఉపయోగపడిందా?
లేదు భయ్య, అది ఏం రాలేదు. ఓన్లీ ఒక సైకిల్స్ ఇచ్చారు. నాకు తెలిసి నా చిన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు గర్ల్స్కి సైకిల్ ఇచ్చారు, జన్మభూమి పథకం పెట్టారు. ఈ రెండు పథకాలు తప్ప నాకు ఇంకేమీ రాలేదు. మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత 104, 108, నెక్స్ట్ ఆరోగ్యశ్రీ పథకాలు వచ్చాయి. ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ పథకాలను కంటిన్యూ చేస్తూ ఇంకా కొత్త పథకాలను కూడా రైతు భరోసా అని, అమ్మ ఒడి అని, నెక్స్ట్ ఆరోగ్యశ్రీ ఇంటింటి వైద్యం అని ఇవి చాలా వచ్చాయి అన్నమాట.
ఇప్పుడు చంద్రబాబు డెవలప్ డెవలప్ అంటున్నాడు కదా, అసలు డెవలప్మెంట్ అంటే జనాలకు ఏమీ ఇవ్వకోకుండా ఆర్థిక పరంగా కానీ ఏది హెల్ప్ చేయకోకుండా డెవలప్మెంట్ అంటున్నాడు కదా, డెవలప్మెంట్ అంటే మీకు ఏమనిపించింది ఆయన పరంగా డెవలప్మెంట్ అంటే?
డెవలప్మెంట్ అంటే ఏ వ్యక్తికి కూడా అన్నానికి, ఆరోగ్యానికి, చదువుకి ఇబ్బంది పడకూడదన్న. అది ఏ ప్రభుత్వం ఉన్నా సరే అవి నిత్యావసర సరుకులు రేట్లు పెరగకూడదు. ఇది ఒక్కటి ప్రజలందరూ కరెక్ట్గా రీచ్ అయితే అదే డెవలప్మెంట్ అని నా ఫీలింగ్ బ్రదర్. నాకు తెలిసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ప్రజలకి రాలేదు, రాబోవు కూడా అనేది నా ఫీలింగ్. ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న వ్యక్తి సక్సెస్ఫుల్గా ఉన్నప్పుడు ఇంకా రాని వ్యక్తి చేస్తాడనడం మన ఫూలిష్ థింగ్. ఉన్న కూడిని తన్నుకొని ఏదో కూడు వస్తుందని అనుకోవడం మన అవివేకమని నా ఫీలింగ్.
మీ నియోజకవర్గం ఎలా
యా, యాక్చువల్గా చెప్పాలంటే మా పార్వతీపురం కురుపాం డిస్ట్రిక్ట్ అస్సలు డెవలప్ అవ్వలేదన్న. చెప్పాలంటే మా ఊరు పెద్దూరు, గరుగుబిల్లి మండలం. ఇంతవరకు మా ఊరికి రోడ్లు లేవు, మా ఊరికి బస్సు కూడా రావట్లేదు బ్రదర్. ఏదో అది ప్రాబ్లం అని నేను జగన్మోహన్ రెడ్డి అనను, చంద్రబాబు నాయుడు అనను, అది మా లోకల్ లీడర్స్ ప్రాబ్లం అని నేను నమ్ముతున్నా. ఎందుకంటే పెద్ద నాయకులు ఎంత గ్రేటో అక్కడ ఉన్న లోకల్ నాయకులు కూడా అంత గ్రేట్ అయితేనే ఆ ఊరు కానీ, ఆ గ్రామం కానీ, ఆ మండలం కానీ, ఆ జిల్లా కానీ, ఆ స్టేట్ కానీ డెవలప్ అవుతుంది. మనం ప్రతిసారి ఒక రాజకీయ అదే ఇది ఎలక్షన్ వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి, సిబిఎన్ అని వీళ్ళనే మనం తిడతాం. కానీ మన ఊర్లో ఉన్న నాయకుడు ప్రెసిడెంట్లు కానీ నెంబర్లు కానీ what they are doing అనేది మనం అబ్జర్వ్ చేయట్లేదు. మనం చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే మా ఊరినే తీసుకుంటే పెద్దూరు గ్రామం, గరుగుబిల్లి మండలం, పార్వతీపురం డిస్ట్రిక్ట్. ఇంతవరకు మా ఊరికి బస్సు రాదు భయ్య. నేను ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చదివి హైదరాబాద్లో దిగి నేను హైదరాబాద్ నుంచి వైజాగ్కి ఫ్లైట్లో వెళ్ళిన, నెక్స్ట్ పార్వతీపురానికి కారులో వెళ్ళిన, మా ఊరికి నేను నడుచుకుంటూ వెళ్ళాలి. లేదనుకుంటే మా బ్రదర్కి ఫోన్ చేసి బైక్ తెప్పించుకుని రావాలి. కానీ అదైతే ఇంతవరకు స్పెసిలిటీ లేదు. ఒక విధంగా చెప్పాలంటే మా ఊరు మా సైడ్ పెద్ద పెద్ద నాయకులు కిషోర్ చంద్రదేవ్, చతుర్చల్ల విజయరామరాజు అని, పుష్ప శ్రీవాణి, ఇలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. కానీ వీళ్ళ వల్ల మా ఊరికి ఒక్కటి కూడా జరగట్లేదు. ఎస్పెషల్లీ చెప్పాలంటే మా బ్రదరే ఎంపీగా కూడా చేశారు, మర్రాపు పురుషోత్తం నాయుడు, కాళీప్రసాద్ తెలుగుదేశం నాయకులు. వీళ్ళందరూ ఎప్పటి నుంచో నాయకం పరిపాలన చేస్తున్నారు కానీ ఊరికి ఏమీ చేయట్లేదు. అది బాధాకరంగా ఉంది. But I want to do something in my village, but I'm not able to get the success still. So that is very very sad brother. Yeah
ఇప్పుడు జగన్ గవర్నమెంట్ వచ్చింది కదా, మీ ఊరి జనాలు పోయి అక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే కానీ government MRO వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికన్నా రిక్వెస్ట్ చేశారు ఇట్లా మా ఊరికి రోడ్డు వేయమని?
yeah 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 ఇది ప్రజల తప్పు కూడా ఉంది బ్రదర్. ఒక విలేజ్లో ఎవరు ఇండివిజువల్గా నాకు పథకం రాలేదని ఆలోచిస్తున్నారు కానీ మన ఊరికి ఏ పథకం రాలేదని ఎవరు ఆలోచించట్లేదు. ఇది నా తరపు నుంచి ఇది ప్రజల తప్పుగానే నేను భావిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి యా పెట్టలేదనేది నా ఫీలింగ్.
కనీసం ఒక అర్జీన్న పెట్టుకున్నారు ఇప్పటి వరకు.
ఇది జరగలేదు. ప్లస్ నేను చేయాలంటే నేను సిటీలో ఉంటాను, నేను విలేజ్కి వెళ్ళేది లేదు, చేసేది లేదు. ప్లస్ నా పర్సనల్ సక్సెస్ ఎంతవరకు రాలేదు, అలాంటిది నేను పోరాడడానికి కూడా అవకాశం లేదు. సో నా ఫీలింగ్ ఇక్కడ ఎక్స్ప్రెస్ చేస్తున్నా. అదే
ఈసారన్నా మీ ఊరు నియోజకవర్గం డెవలప్ అవుతుందా?
చూడాలి భయ్య, ఈ వీడియో వైరల్ అయితే అవ్వచ్చని అనుకుంటున్నా. అది జరిగితే ఇంకా బెటర్. బట్ పెద్దూరిని మంచిగా చూడాలనేది నా ఫీలింగ్. ఎందుకంటే అది మంచి విలేజ్, చాలా ల్యాండెడ్ ఏరియా అండ్ మంచి భూములు ఉన్నాయి, మంచి రైతులు ఉన్నారు. అందులో మా father Marrapu Narasimha Naidu is a great farmer and great business man and చాలా మంచి వ్యక్తి. సో అలాంటి ఏరియా ఇంకా డెవలప్ అవ్వలేదనేది నాకు చిన్న బాధగా ఉంది. బట్ నేనైతే ఆర్టిస్ట్ని, ఇక్కడ మూవీస్లో చేస్తాను. సో ఊరికి ఏదో చేయాలని ఉంది, బట్ ఇంకా నేను కూడా సక్సెస్ లేదు. అందుకే ఈ వీడియో ద్వారా చెప్తున్నా, మేబీ జరిగితే I'm very happy.
మీ నియోజకవర్గ ప్రజలు సార్, ఎవరికి ఓట్లు వేసారు?
నాకు ఓట్లు అనేది నేను చెప్పలేను భయ్యా. నా ఫీలింగ్ అయితే నేను వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళే నాలుగు పార్టీలు నాలుగు విధాలుగా ఆలోచిస్తున్నారు. అది మనం చెప్పలేం. బట్ నా ఫీలింగ్ అయితే వైఎస్ఆర్సీపీ వస్తుంది అనేది నా feeling.
Okay bye, thank you.
Thank you so much.